Hello hi friends, welcome back to my channel. చాలా మంది అమ్మ గురించి అయితే అడుగుతున్నారు, సర్జరీ చేయించిన తర్వాత ఎలా ఉంది ఎలా ఉందని చెప్పేసి. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోట్లేదు అనమాట. అంటే ఒకరోజు పెయిన్ వస్తున్నా ఒకరోజు పెయిన్ రాకుండా అట్లా ఉంటుంది. పెయిన్ కిల్లర్లు అయితే ఇచ్చారు, కానీ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత అయితే ఇంకా యాజ్ యూజువల్గా నొప్పి నొప్పి అని అంటుంది అనమాట. సో నిజంగా అసలు చేసుకున్న వాళ్ళకి ఆ నొప్పి అనేది తెలుస్తూ ఉంటుంది, చూసే వాళ్ళకి మాకే కొంచెం అట్లా అనిపిస్తుంది అనమాట, ఎలా ఉందో ఏటనేసి. ఈ రోజు వచ్చేసి సర్జరీ తర్వాత అంటే ఏమేమి తినొచ్చు, ఏం తినకూడదు, డైట్ ప్లానింగ్ ఎలా ఇచ్చారని చెప్పి చెప్తాను. ఎక్కువగా చెప్పాలంటే కూరగాయల్లోని మనం తినని కూరగాయలే డైట్లో ఇచ్చారనమాట. తినని కూరగాయలు వచ్చేసి బంగాళదుంప, మునక్కాయ, గ్రీన్ పీసు, పుట్టగొడుగు, క్యాలీఫ్లవరు, ఇంకొచ్చి అట్లా ఇచ్చారనమాట. ఫ్రూట్స్లో వచ్చేసి అరటిపండు, బొప్పాయి అసలు తినొద్దని చెప్పారు. అమ్మకైతే లివర్ కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉందన్నమాట, అంటే కొంచెం చిన్న ప్రాబ్లం ఉందని చెప్పేసి స్కానింగ్లో తీశారు కదా, ఆ స్కానింగ్లో చెప్పారనమాట చెరుకు రసం ఎక్కువగా తీసుకోమని చెప్పేసి. ఇంకా చెరుకు రసం కూడా ఇస్తున్నాము. అయినా కూడా నాకు అదొద్దు ఇదొద్దు అని చెప్తూ ఉంటారు. అలా చెప్తే అసలు నిజంగా మనం చేసింది కూడా అది వృధా అయిపోతుంది. సో పాల విషయానికి వస్తే పాలు మజ్జిగలో వచ్చేసి పాలు అసలు తీసుకోవద్దన్నారు. అది ఎందుకు తీసుకోవద్దన్నారు నాకు అసలు తెలియదు. పాలు అయితే అసలు వద్దనేసారు. సో పాలు ఇవ్వట్లేదు అనమాట, మజ్జిగనే ఇస్తున్నాము. ఇంకొచ్చేసి ఇక్కడ చాలా రోజులు అయిపోయింది ఇంటికి వచ్చిన తర్వాత పూజ అయితే చేశానమాట. నేనైతే ఎప్పుడు చేయను చెప్పాలంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పూజ అసలు చేయను అనమాట. చెల్లి వస్తే చెల్లి చేసుకుంటారు, లేదంటే అమ్మ చేసుకుంటది. ఇంకా అమ్మకైతే బాగాలేదని చెప్పేసి చెల్లె ఇంకా చేసుకుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చే అపార్ట్మెంట్లు కదా, ఎవరికి వాళ్ళు పూల చెట్లు అయితే వేసుకోరు, ఎవరికో కొంచెం కొంచెం ప్లేస్లో ఉంటారు కదా, అక్కడైతే వేసుకుంటారు అనమాట. సో అందుకని చెప్పేసి మేము పొద్దున్నే ఇంకా లేగలే, కొంచెం లేటుగా లేసేసరికి పూలన్నీ అయిపోయినాయి. అందుకని చెప్పేసి పక్కన ఉన్న ఒక పేట అయితే ఉంటుంది, అక్కడ వరకు అక్కడికి వెళ్ళి అయితే కోసుకొని వస్తున్నాం అనమాట. సో ఆపరేషన్ ఆపరేషన్ అంటాము, చూసేసుకుంటాం అంటాం, కానీ చాలా కష్టమండి. ఎందుకంటే మనకు మనం చూసుకోవాలి, మళ్ళీ చేసుకున్న వాళ్ళకి చూసుకోవాలన్నమాట.
5%
నాతో ఇంకా దిశ్వ కూడా ఉన్నాడు కాబట్టి వాడిని కూడా ఇంకా చూసుకోవాలి, ఇంకా తప్పదు.
బాగుంది చెట్టు.
కానీ ఒకటి మంచిది ఏంటంటే చెల్లి నేను ఉన్నప్పుడే ఇంకా అమ్మకైతే అది చేయించాము, లేకపోతే ఇద్దరిలో ఒక్కరున్నా కూడా అసలు అయ్యేది కాదు ఆ పని అయితే. ఎందుకంటే నేను అక్కడున్నా కూడా చెల్లి ఒక్కదాయే చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఇంట్లో పని చేసుకున్నా చెల్లి అయితే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేసుకొని వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం రిలీఫ్ అయిందని అనుకోవచ్చు. నేను ఇంటి దగ్గర కొంచెం పనులను చేసేస్తుంటే చెల్లి వెళ్ళి హాస్పిటల్లో ఇంజక్షన్ చేయించడము, ఇంకా డ్రెస్సింగ్ చేయించడము అవన్నీ చేపిస్తూ ఉంటుంది. ఈ రోజుకి వచ్చేసి 4 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో 5th day వరకు ఇంజక్షన్లు అయితే ఉంటాయి, తర్వాత నుంచి ఇంజక్షన్లు ఉండవు. కానీ డైట్ ప్లానింగ్ మాత్రం ఖచ్చితంగా చేయాలని చెప్పారనమాట. నాన్ వెజ్ అయితే అసలు 21 డేస్ వరకు ముట్టుకోరు. ఇంకా దాని విషయానికి వస్తే అసలు నాన్ వెజ్ పైన అమ్మ అంత పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించదు. సో కూరగాయలు తినే కూరగాయలు కూడా ఇంకా ఆకుకూరల్లో కూడా గోంగూర అయితే తినొద్దన్నారు. అమ్మ తోటకూర తింటది కానీ ఇంకా దాంట్లోని మళ్ళీ శనివారము సోమవారం అని అంటూ ఉంటది అనమాట. సో అవి కూడా దొరకట్లేదు ఆకుకూరలు కూడాను, ఉన్న వాటిల్లోనే చేసే వరకు చేస్తున్నాము. ఒక బెండకాయ, క్యారెట్, ఇట్లా సొరకాయ పులుసు అయితే పెట్టామన్నమాట. మళ్ళీ పులుసుల్లో కూడా ఎక్కువ చింతపండు వేయొద్దని చెప్పారు. అందుకని కొత్తిమీర పచ్చడి, ఇట్లా అల్లం పచ్చడి అవి అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే తెలుసు కదా యాజువల్గా, ఇంకా స్నానం అయితే చేసేసిన తర్వాత ఇట్లా హాట్ వాటర్లోని మందు అయితే ఇచ్చారనమాట వాళ్ళు. మందు ఇచ్చేసిన తర్వాత అట్లా దాంట్లో మనం కూర్చోవాలి. అంటే సర్జరీ చేసుకున్న వాళ్ళు కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి అలా చెప్పారనమాట. సో మేము పొద్దున్న సాయంత్రం అయితే అట్లా చేస్తున్నాము. అది చేసుకున్నంతసేపు రిలీఫ్గా ఉంటుంది, తర్వాత నుంచి ఇంకా మళ్ళీ నొప్పి అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అట్లా అయితే డై ప్లానింగ్ అయితే అవుతుంది. ఎండలకి ఇలా హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ ఎండగా ఫీల్ అవుతుందని చెప్పేసి ఓఆర్ఎస్ అయితే ఇంటికి ఇచ్చి పంపిస్తున్నాను. అంటే నార్మల్ పౌడర్లు ఉంటాయి కదా డాక్టర్ రాసినవి, అవి అయితే ఇచ్చి పంపిస్తున్నాను అనమాట వాటర్లో కలిపేసి. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఏ ఒకటి ఇవ్వాలని చెప్పేసి రోజు అయితే సబ్జా గింజలు అయితే నానబెడుతున్నాను. సబ్జా గింజలు నానబెడితే అవి తినేసిన తర్వాత తాగేసిన తర్వాత ఇట్లా ఫుడ్ అయితే తినిపిస్తున్నాం అనమాట. ఫుడ్ వచ్చేసి ఫస్ట్ ముద్దకైతే వెల్లుల్లి కారం అయితే పెట్టమన్నారనమాట. సో అందుకని చెప్పేసి, అంటే డాక్టర్ చెప్పలేదు, ఉంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళందరికీ ఒక ముద్ద అయితే పెడుతున్నాము. ఇక ఆల్మోస్ట్ తినేసిన తర్వాత నార్మల్ కూరలు అయితే పెడుతున్నాం అనమాట. హాస్పిటల్ నుంచి వచ్చి కూడా నాకు ఇష్టం అని చెప్పేసి రసగుల్లాలు అయితే తీసుకొచ్చింది. సో ఇంతకన్నా అమ్మ ప్రేమ చెప్పగలమా చెప్పండి?
నువ్వు వెళ్ళిపోమంటున్నావు కదా, అందుకే వెళ్ళిపోయింది పిన్ని.
అంత బాధలుండవు కూడా.
కావాలొద్దా పిన్ని?
వద్దు.
వద్దా? ఏ
వద్దు.
ఏం చెప్పు.
ఎందుకు రావట్లేదు కదా ఇప్పుడు?
ఇప్పుడు రావట్లేదంటే మరి నువ్వు తిట్టే దంత సరిగా ఉండట్లేదు కదా, అందుకే వెళ్ళిపోయింది.
ఇయర్ కాకుండా మన ఇంట్లో.
ఇప్పుడు పిన్ని ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది అని అడుగుతున్నావు.
అప్పుడు ఎక్కడో ఒకరు దాక్కో ఉంటుంది.
చూడు మరి, ఎత్తుకు.
నేను అతుకు, నువ్వే ఎతుకు.
ఎత్తుకు.
నేను ఫస్ట్ డే అయితే కారం వేసి ఇచ్చాను కదా ఒక ముద్దకి, ఇంకా అదే కారం అయితే దోశల్లోకి అయితే పెడుతున్నాను. అంటే అది బాగా నచ్చిందని చెప్పింది అనమాట అమ్మ. సో అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసి ఎక్స్ట్రా వేసి ఇచ్చాను అనమాట. దోశల్లోకి అయితే బాగుంటది అని చెప్పి. ఇంకా మన రాయలసీమలో అక్కడ అత్తమ్మల ఇంటికాడ చేసుకుంటూ ఉంటాను కదా, అదే టేస్ట్ చూపిద్దామని చెప్పేసి చేశాను అనమాట. ఇంకా నేను ఎందుకంటే బొంబాయి చట్నీ తినకూడదు, పప్పుల్లో అయితే కందిపప్పులు అసలు తినకూడదు అనమాట. కందిపప్పు, మంచనపప్పు, పెసరపప్పు అవేమీ తినొద్దు అన్నారు. సో అందుకని చెప్పి అవి కూడా నేను పెట్టట్లేదు. అక్కడ పన్ను చేస్తూ ఉంటే అసలు పని పెరుగుతూనే ఉంటుంది అనమాట ఏ రోజుకి ఆ రోజు. ఎందుకంటే బయటకు తీసుకెళ్ళడము, నేను ఇంట్లో వంట చేసుకోవడము, ఊడ్చుకోవడం అవన్నీ బదులు ఇక్కడ చూడండి అసలు మడతేయాల్సిన బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో. సో కొన్ని కొన్ని మడతేసుకుంటూ ఉంటున్నాము, ఇంకా బట్టలు పడుతూనే ఉన్నాయి అనమాట. అండ్ మోస్ట్లీ రోజు ఉతుకుతున్నా కూడా ఇంకా ఉంటానే ఉంటున్నాయి. ఇంక ఇక్కడైతే ట్రైల్లోని మామయ్య అయితే నారైతే పోస్తారనమాట. ఈసారి కూడా మిషన్ నాటే నాటుతున్నారు. సో ఖచ్చితంగా మీకైతే నాటే వీడియో అయితే పెడతాను. సో అంతే వీడియో, బాయ్ బాయ్.